Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి స్వీట్ బొంబాయి రవ్వ బెల్లంతో కమ్మనైన స్వీట్ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా రెండే రెండు ఐటమ్స్ తోటి సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇట్లే చూసేసారనుకోండి, అట్లే చూసేసుకొని తినేస్తారండి. అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగొచ్చిందో, తినటానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఇట్లా బౌల్లో వేసి ఇచ్చారనుకోండి, బౌల్ బౌల్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. ఈ స్వీట్ అనేది సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చూడండి ఎంత బాగొచ్చిందో. ముందుగా నేను స్వీట్ అయితే బెల్లంతో చేస్తున్నానండి. బెల్లం కోసం నేను ఇక్కడ ఒక గిన్నె అయితే పెట్టేసేసుకొని అందులో 1 కప్పు రౌండ్ బెల్లం అయితే తీసుకుంటున్నాను. రౌండ్ బెల్లం అయితే బాగుంటుందండి స్వీట్ అనేది. ఈ విధంగా ఈ ప్లేస్లో మీరు పంచదారతోనైనా చేసుకోవచ్చు. 1 కప్పు బెల్లం వేసేసుకొని అందులో 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, 1 కప్పు బెల్లానికి 2 కప్పులు వాటర్ వేసేసుకొని ఈ బెల్లం పూర్తిగా కరగనివ్వాలండి. ఈ బెల్లంతో చేస్తే ఏంటంటే మనకి స్వీట్ అనేది బాగుంటుంది. చలికాలం కాబట్టి జలుబులు అవి చేయకుండా పిల్లలు తినడానికైనా బాగుంటుందండి. అందుకని బెల్లంతో చేస్తున్నాను. ఆ విధంగా బెల్లం పూర్తిగా కరగనివ్వాలి. ఈ విధంగా కరిగిన తర్వాత వేస్ట్ ఏదన్నా ఉంటే కొద్దిగా వెడల్పాటి దాంట్లో పాన్ లాంటి దాంట్లో తీసేసుకోండి. వడేసేసుకుంటే ఏంటంటే మనకి స్వీట్ చేసుకునేటప్పుడు వేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకని నేనే వేరే దాంట్లో సపరేట్ చేసుకుంటున్నాను. అలా స్టైనర్లో వేసేసుకుంటే రౌండ్ బెల్లం కాబట్టి వేస్ట్ ఉంటుందండి. ఆ విధంగా వేసేసుకొని వడేసేసుకోవాలి. దీనికి పాకం ఏం అవసరం లేదండి. ఇలా తీగ పాకం లాగా గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 10 నిమిషాల్లో ఈజీగా వచ్చేసిద్దండి తీగ పాకం అనేది బెల్లానికి. అలా ఒక స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని అందులోనే చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఇంకా స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను స్వీట్ చేయటానికి బొంబాయి రవ్వతో చేస్తున్నానండి. అందుకని ఈ ప్లేస్లో ఒక పాన్ అయినా పెట్టేసేసుకొని మీరు కొద్దిగా పాన్ పెట్టుకుంటే ఏంటంటే అడుగంటకుండా ఈజీగా వస్తుంది. ఇక్కడ నేను నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకొని 1 కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకున్నానండి. మనం బెల్లం 1 కప్పు తీసుకున్నాం కాబట్టి రవ్వ దేంతో తీసుకుంటామో బెల్లం కూడా అదే క్వాంటిటీ తీసుకోవాలి. స్వీట్ అనేది అప్పుడు బాగా మనం చేసుకునే దానికి పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. 1 కప్పు బెల్లానికి నేను 1 కప్పు రవ్వ అయితే తీసేసుకొని ఈ రవ్వ అనేది బాగా ఎర్రడాలుగా వచ్చిందాక ఏగనివ్వాలి.
చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్గా పెట్టుకొని వేపుకోండి, సరిపోయిద్ది. ఇప్పుడు నేను కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. 2 కప్పులు పడుతుందండి మనకి ఈ రవ్వకి. 1 కప్పు రవ్వకి 2 కప్పులు పాలు అయితే పడతాయి. కాచి చల్లార్చి పెట్టుకొని వేసుకోవాలి. రవ్వ అనేది వేడిగా ఉంటుంది కదా, 2 వేసుకున్నారనుకోండి మరీ బాగా జావు జావు అయినట్టు ఉంటుంది, బాగుండదు స్వీట్ అనేది. ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, బాగా రవ్వకి బాగా పట్టి పాలు అనేవి వేడిగా ఉంటుంది కదా రవ్వ అనేది, అట్లా బాగా ఎక్కడ మనకి ఉండలు లేకుండా పూర్తిగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్గా పెట్టేసేసుకొని ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. 2 కప్పులు అయితే పూర్తిగా సరిపోతాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేశారనుకోండి, ఆ వేడిమైన కొద్దిగా మగ్గిద్ది, పిండి అనేది బాగా ఫ్లఫీగా తయారయ్యిద్దండి. చూడండి, ఆ విధంగా వదిలేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే బాగా కిద్ది సరిపోయిద్దండి. ఆ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది బాగా ఉడికి బాగా దగ్గర పడిపోయినట్టు వచ్చేసిద్ది. కొద్ది గోరువెచ్చంగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి ఈ పిండి అనేది. మరీ చల్లంగా పోయిన దాకానే కలుపుకున్నాం అనుకోండి దగ్గరికి రాదు. చూడండి, ఆ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. చేత్తోటి ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇంకేం అవసరం లేదండి దీంట్లోకి, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏం అవసరం లేదు. ఇలా ఈజీగా కలిపేసేసుకోవచ్చు. పిండి బాగా కలుపుకుంటే మనకి బాగా మృదువుగా బాగా వస్తుందండి. ఆ విధంగా ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, అలా దగ్గర పడిన దాకా చపాతీ పిండిలాగా కలుపు వచ్చిద్ది మనకి బాగా మెత్తగా.
చూడండి, ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను బాల్లాగా చేసుకుంటున్నాను.
ఆ విధంగా బాగా దగ్గర పడిన దాకా మెత్తగా స్మూత్గా వస్తుందండి పిండి అనేది. ఆ విధంగా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ రౌండ్గా తీసుకొని కొద్ది కొద్దిగా బాల్స్ లాగా చూడండి, కొద్దిగా ఆయిల్ చేతికి అప్లై చేసేసుకొని అరచేతిలో పెట్టుకొని అలా అన్నారనుకోండి, కొద్దిగా వెడల్పుగా మనకి పుంజేసుకుంటారు కదా, ఆ షేప్లో వచ్చింది. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేను ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను. అలా అరచేతిలో పెట్టేసుకొని కొద్దిగా పిండి తీసేసుకొని అత్తుకున్నారనుకోండి బాగుంటుంది. ఇక్కడ నేను షేప్ కోసం డూప్ స్టిక్ తీసుకొని అలా ప్రెస్ చేస్తే బాగా అందంగా వస్తుందండి, చూడటానికి కూడా బాగుంటుంది. ఆ విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోయిద్ది. అలా రౌండ్గా కొద్ది కొద్దిగా అయితే తీసేసుకొని మీకు ఏ షేప్ కావాలన్నా ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఏంటంటే బాగుంటాయండి. చూడండి, ఆ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని మనం మరీ హైలో పెట్టేసుకోకూడదండి, నార్మల్గా పెట్టేసేసుకొని ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకొని కొద్దిగా పిండి వేసుకొని చూసుకోవాలి. అది బాగా తేలి పైకి వస్తే అప్పుడు మనం చేసి పెట్టుకున్న ఇవి వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా చేసి పెట్టేసుకున్నాను. ఎక్కువ చేసుకోకూడదండి, ఎక్కువ ఆరిని అనుకో పగులుతి. ఒక 5-6 మనం వేసుకునే దానికి తగ్గట్టు చేసుకొని తర్వాత అయిపోయే కొద్దీ చేసుకొని వేసుకోవాలి. ఆరింది అనుకోండి బొంబాయి రవ్వ కదా, పగుళ్ళు లాగొచ్చి బాగా రాదు. చూడండి, ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి అయితే నిదానంగా వేసేసుకోవాలి. హైలో పెట్టేసుకోకూడదండి వేసుకునేటప్పుడు. ఈ విధంగా వేసుకొని ఒక్క నిమిషం కదిలీయకుండా ఉంచుకోవాలండి. అయ్యే ఖాళీ పైకి తేలొస్తాయి. బొంబాయి రవ్వ కాబట్టి ఇరిగిపోతుంది కాబట్టి అందుకని నిదానంగా కాల్చుకోవాలి మనం. చూడండి, ఒక్క నిమిషం అలా వదిలేసామనుకోండి బాగా కాలి పైకి వచ్చేస్తాయి. హైలో పెట్టుకోకూడదండి, నార్మల్గా పెట్టేసుకున్నారనుకోండి బాగా ఎర్రడాలుగా బాగా వస్తాయి. ఇలా వేసి చూడండి, అలా తేలి పైకి వచ్చిన తర్వాత వన్ సైడ్ తిప్పేసుకోవాలి. అలా వచ్చిన దాకా మనం ఉంచుకొని తిప్పుకున్నాం అనుకోండి అవి బాగా వస్తాయి షేపు. మనం ఏ షేపులో వేసామనుకోండి ఆ షేపులో కొద్దిగా పచ్చిమైన మీరు కదిలిచ్చారనుకోండి ఇరిగిపోయినట్టు వస్తాయి. చూడండి, అలా తేలి పైకి వచ్చినప్పుడు వన్ సైడ్ తిప్పుకొని ఇంకో సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఆ విధంగా వన్ సైడ్ ఎర్రడాలుగా వచ్చినప్పుడు ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోండి. ఎప్పుడు చేసే స్వీట్ కాకుండా ఇలా కొత్త రకంగా చేసి పెట్టారనుకోండి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఈజీగా సింపుల్గా ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలా స్వీట్ చేసుకున్నారనుకోండి చాలా రుచిగా కూడా ఉంటుంది. చూడండి, అలా ఎర్రడాలుగా వచ్చింది కదా, అలా వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇలా వచ్చినప్పుడు తీసేసుకొని మనం వేడి వేడిది బెల్లం పాకంలో వేసుకోవాలండి. అప్పుడు బెల్లం పాకం అనేది వీటికి బాగా పట్టేసిద్ది. పాకం చల్లారినా ఇబ్బంది లేదండి, వేడిది మనం తీసుకున్నది పాకంలో వేసుకుంటే ఎమ్మటే పీల్ చేసుద్ది. చూడండి, ఆ విధంగా అన్నీ అయితే అదే విధంగా చేసుకొని వేసేసుకోవాలి. అలా వేసిన తర్వాత వన్ సైడ్ తిప్పుకున్నారనుకోండి ఎమ్మటే పీల్ చేసుద్ది పాకం అనేది.
చూడండి, ఇదే ప్రాసెస్లో ఇలా మొత్తం అలా చివరికని వేసేసుకొని ఇంకో వాయి వేసుకున్నానండి. అదే విధంగా ఇంకా వేసేసుకోవటమేను. అలా ఎరడాలుగా వచ్చిందాక తీసుకోవాలి. మరి మాడినా కానీ బాగుండవండి టేస్టు. ఆ విధంగా వన్ సైడ్ తిప్పేసుకుంటూ బెల్లపాకం అని పీల్చిందాక ఒక 2 నిమిషాలు అయితే ఉంచేసేసుకొని వదిలేసేయాలి. వాటిని పీల్చి బాగా బాగా వస్తుందండి నీట్గా. చూడండి, అలా వన్ సైడ్ తిప్పుకొని వదిలేసేయనంగా 10 నిమిషాలు ఇక బాగా పీల్చి బాగా వస్తుంది. ఆ విధంగా ఒక్కోటి ఒక్కోటి ప్లేట్లో పెట్టేసేసుకొని మనకి షేప్లో బాదం పప్పు కావాలన్నా బాదం పప్పు పైన వేసి ఇచ్చేసారనుకోండి, పిల్లలకి ఎంచక్కా తినేస్తారు. చూడండి ఎలా వచ్చినాయో, అంత బాగా వస్తాయి. అలా బెల్లపాకం మిగిలింది. ఇక్కడ గణేష్ కోసం సిల్వర్ పేపర్ వేసేసుకొని కొద్దిగా లైట్ ఉంటే వేసుకోండి, నేను ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. పిల్లలు కూడా ఇష్టంగా కాబట్టి బేకరీలో చూసే విధంగా ఉంటాయి కాబట్టి ఆ విధంగా చేసిస్తే చూడండి. అలా నేను డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు లైట్గా కట్ చేసేసుకున్నాను. ఆ విధంగా సింపుల్గా ఈజీగా సింపుల్గా ఈ విధంగా చేసేసుకున్నారనుకోండి, స్వీట్ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, ఈ స్వీట్ నచ్చినట్లయితే మీకు లైక్.